సభకు నమస్కారం. ఎప్పుడైతే గౌడ కులస్తులు అంటేనే మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడు కూడా అలనాడు రాజశేఖర్ రెడ్డి, ఈరోజు రేవంత్ రెడ్డి, మరి ఎందుకో ఏమో తెలియదు కానీ మా ఓట్లన్నీ తీసుకుంటారు కాబట్టి ప్రభుత్వానికి వస్తారు. వచ్చిన తర్వాత మమ్మల్ని అణచివేసే విధంగా మమ్మల్ని హక్కులను కాలరాస్తారు. కాబట్టి మనం అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్న సోదరులారా, ఒక ముఖ్యమంత్రి తెలంగాణలో ఒక ముఖ్యమంత్రి కళ్ళు గురించి మాట్లాడినటువంటి ఘనత కేవలం కేసీఆర్ గారికే దక్కుతుందని మనవి చేస్తూ ఉన్న సోదరులారా. మీకు అందరికీ తెలుసు, కుల వృత్తులలో చెట్లు పన్ను మాపు చేయడం వారి విషయము మనకి ఇన్ని ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా మనకు చెట్ల పన్ను మాపు చేయలేదు. ఎంతోమంది కాంగ్రెస్ ప్రభుత్వంలో రహదారుల విషయంలో కానీ, కళ్ళలో దుకాణాల విషయంలో కానీ, గీత కార్మికులు చనిపోతే వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానీ ప్రకటించరు కాబట్టి డబ్బులు ఏమి ఇవ్వలే. గత పదకొండు సంవత్సరాల పాలనలో మన వృత్తులను, మన గౌడ కులస్తులను గౌరవించిన ఘనత కేవలం కేసీఆర్కే దక్కుతుందని మనవి చేస్తూ ఉన్నా సోదరులారా. ఈరోజు మరి వృత్తులను ఎందుకు కాలరాస్తున్నారు? మీరు ఉద్యోగాలు ఇవ్వరు, మీరు మాకు చదువుకోవడానికి అవకాశాలు ఇవ్వరు. మరి మేము ఏదైతే ఎక్సైజ్లో మాకు బార్లు కానీ వయసులు కానీ ఎప్పుడు కూడా మనకు ప్రకటించలే కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ట్వంటీ పర్సెంట్ మనకు ఎక్సైజ్లో బార్లు ఆరు వయసులు కేటాయించిన ప్రభుత్వం సీనన్న గారికే దక్కుతుందని నేను మనవి చేస్తా ఉన్నా సోదరులారా. ఒక జాతిలో పుట్టి ఒక ప్రభుత్వంలో ఉండి జాతి గురించి పోరాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీనివాస్ గౌడ్ గారు, పద్మారావు గారు అని మనవి చేస్తా ఉన్నాం. ఆ రోజు వాళ్ళు ఉన్నన్ని రోజులు ఈ కుల వృత్తిని రామారావు తర్వాత మన గౌడ్లకు గట్టిగా మనకు మద్దతు ఇచ్చారంటే, గౌడ్స్కు మద్దతు ఇచ్చారంటే తెలుగుదేశం తర్వాత మరి కేసీఆర్ గారు అని మనవి చేస్తూ ఉన్నాను. సోదరులారా, నా ఒక్క మనవి, ఒక సభ పెట్టాలి మనము నిజాం కాలేజ్లో సభ పెట్టాలి. మా గౌడ్ల జోలికి వస్తే మేము అడ్డంగా నరికేస్తామనే విధంగా మనం ఒక సందేశాన్ని పంపించాలి. అదేవిధంగా ఈ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఖబర్దార్ బిడ్డ, తెలంగాణలో గౌడ్లు ఎంతమంది ఉన్నారో వారందరూ కూడా సిటీ నగరము ఆరు రంగారెడ్డి జిల్లాలు ఒక ఇరవై బస్సులు తీసుకొని మా గౌడ్ల ఓట్లన్నీ కూడా మేము ఎవరైతే మాకు వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరూ కూడా స్థానికంగా ఎలక్షన్లో మీకు గోరి కడతామని మనం చేస్తూ ఉన్న సోదరులారా.
ఏంది ఇది? డెబ్బై సంవత్సరాల నుంచి మా ఓట్లు తీసుకొని, డెబ్బై సంవత్సరాల నుంచి మా పనులు తిని, మా సంపద తిని, మీ రాజ్యాధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఇటువంటి గత. ఇది న్యాయమా? ఇది ధర్మమా? ఇన్ని కులస్తులు ఉన్న తర్వాత కేవలము గౌన్లోలు తెల్ల చొక్కా వేసుకుంటారనే విధంగా వాళ్ళ మీద కసి కట్టి ఈ రేవంత్ రెడ్డి గారు, ఆ రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు కూడా ప్రభుత్వం మనకు వ్యతిరేక ప్రభుత్వం. కాబట్టి మనము ఒక కార్యాచరణ దిశగా మనమంతా కూడా ఇప్పుడు ఇట్లా దుకాణాలు ఓపెన్ చేయకపోతే మేము నగరము రంగారెడ్డి జిల్లాలో ఒక సీనన్న నాయకత్వంలో ఒక బస్సు యాత్ర చేసి తెలంగాణ మొత్తం కూడా కాంగ్రెస్కు గోరు కడతామని మీకు అందరు కూడా సభాముఖంగా మనం చేస్తా ఉన్న సోదరులారా. అంతకుముందు నేను ఒకటే విషయం చెప్తున్నా, మనం ఒక సభ పెట్టాలి. మన హక్కుల పైన ఏదైతే ఎక్స్క్రెస్ ఎక్సైజ్ వాళ్ళు మన పైన ఏదైతే దౌర్జన్యం ఉందో అలనాడు కూడా మనం పోరాటం చేశాము, ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయమని, కార్పొరేషన్కు నిధులు ఇవ్వమని. కానీ సిక్స్ సెవెన్ సెవెన్ జీవో తెచ్చి మాకు సమాధి కట్టారు. కాబట్టి మాకందరూ కూడా మనవి చేస్తా ఉన్న సోదరులారా, కలిసి ఉంటేనే కలిసి సుఖం. కాబట్టి మనమంతా కూడా ఒక నగరం నుంచి తెలంగాణ మొత్తం కూడా ఒక సందేశం పోవాలి. వీళ్ళు కేవలము మన గౌడ కులస్తులకే గోరి కట్టే విధంగా ఉన్నది. కాబట్టి మనమందరూ కూడా ఒక హెచ్చరిక ద్వారా ఏ ఏ రకంగా ఉంటుందో మీరందరూ కూడా ఈ విధంగా తెలియజెప్పాలని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఐలంక నగర్ ధన్యవాదాలు చెప్తున్నాం.
సభ ఏర్పడిన పెద్దలకు, సీనన్న గారికి, అమల్ నారాయణ గారికి, మరి తోటి సహోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ నా పేరు రామకృష్ణ గౌడ్, ఇంగిల కళ్ళు వ్యాపారిని. మన కళ్ళు అంటే ఒక తెలంగాణలో ఒక సంస్కృతి, ఒక సాంప్రదాయం. కళ్ళు మీద మనకు ఈ రాజకీయంగా ఎన్నో ఏ పార్టీ వచ్చినా మన మీద కక్ష కట్టి దీన్ని అంతం చేయాలనే ఆలోచన ఉంది. గత పదకొండు సంవత్సరాలు మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కేసీఆర్ వచ్చిన తర్వాత మన గౌడ్స్కి ఒక ఒక అంకిత భావము, ఒక ఆలోచన, మనకు గౌరవం పెంచిండు. అందుకోసమే మనం ఎప్పుడైనా కూడా మన తెలంగాణ పార్టీకి సపోర్ట్గా ఉండి సీనా ఆధ్వర్యంలో మనము నిలబడి మనం పనిచేయాలని మనం ఆలోచిస్తున్నాము. ఇంతటితో సార్.
ధన్యవాదాలు.